నారాయణాయ నమో నమో నారాయణాయ నమో. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో నారాయణాయ నమో నమో నారాయణాయ నమో. నిత్యాయ విబుధ సంస్తుత్యాయ నిత్యాధిపత్యాయ మునిగణ ప్రత్యయాయ ధ్యాయ.
భవశంకర దేశిక మే శరణం, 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 భవశంకర దేశిక మే శరణం.
నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
మనకున్నటువంటి పన్నెండు మాసాలు విశేషమైనవే. దాంట్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క దేవత అధిదేవతగా ఉన్నారు. అంటే శ్రావణ మాసం లేదులేండి, శ్రావణ మాసం అమ్మవారు, మాఘమాసం విష్ణుమూర్తి, మార్గశిర మాసం కూడా విష్ణుమూర్తికి సంబంధించి ప్రీతి ప్రీతికరం అన్నమాట. అలాగా మనకు వచ్చేసరికి కార్తీక మాసం స్వామివారి శివారాధన ముఖ్యంగా చేసుకుంటాం. అలాగే కార్తీక మాసంలో మనం చేసుకున్నటువంటి క్షీరాబ్ది ద్వాదశి అంటే శివకేశవులు ఇరువురికి భేదం లేదు. స్వామివారు అంటే శివుడు విష్ణుమూర్తిని, విష్ణుమూర్తి శివుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు. ఇద్దరిలో ఎటువంటి భేదాలు లేవు. ఈ భేదాలన్నీ కూడా మనం కల్పించుకున్నవే తప్ప ఇద్దరిని ఆరాధించాలి. ఇద్దరూ సమానమే. ఆయన్ని ఆరాధించి ఈయన్ని ఆరాధించకపోయినా, ఈయన్ని ఆరాధించి ఆయన ఆరాధించకపోయినా జీవితకాలం ఎన్ని సంవత్సరాలు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నరకంలోనే అనుభవిస్తారట. కాబట్టి ఏంటంటే శివకేశవులు భేదం లేదు అందరూ తెలియపరుస్తున్నా అందరికీ కూడా.
శోభనమూర్తయే నమో నారాయణాయ నమో నమో నారాయణాయ నమో నమో నారాయణాయ నమో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నమో నారాయణాయ నమో నారాయణాయ సగుణ.